మెస్సీతో ఫుట్బాల్ ఆడతా అట ఎవరికి కావాలి ఫుట్బాల్ మ్యాచ్ నీ అవలాగానే ఉన్నావు రెండు రోజులు కొడుక జనాలు ఈతోని ఫుట్బాల్ కాదు ఉరికి ఉరికి ఆడతారు ఫుబాల్ ఈతో మెస్సీ కానీ తెలుసా మన వాళ్ళకు జనరల్గానే భారతదేశంలో క్రికెట్ ఎక్కువ ఆడతారు ఆ ఫుట్బాలే తక్కువ ఆ మెస్ అంటే అయినా ఉత్తగా ఇట్లా ఒక యాడ్లు ఇట్లా కనపడితే ఒక నిమిషం కూడా కనపడితే వంద కోట్లు తీసుకుంటాడు ఇప్పుడు వీడు విడిస్తే పుణ్యానికి వస్తలేడు వాడు పైసలు తీసుకునే వస్తున్నాడు ఇక ఓ సోషల్ మీడియాలో అయితే మెస్సీ వసేస్ మేస్త్రి అని పెట్టినాడు గుప్ప మేస్త్రి కదా ఈయన పేరు ఆయన మెస్సీ ఇటు మేస్త్రి మెస్సీ వర్సెస్ మేస్త్రి అని పెట్టాడు ఈకెందుకు మెస్సీ గానితో మెస్సీతో పని ఈయనకెందుకు ఫుట్బాల్ మ్యాచ్ బా తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించడం ముఖ్యమంత్రి ఆట నేను ఫుట్బాల్ మ్యాచ్ ఆడుతుంటాడు ఈయన ఏం చేయాలి ఈయన మ్యాచ్ ప్రాక్టీస్ చేస్తేందుకు ఈయన మునగాడు పెద్ద ఫుట్బాల్ ప్లేయర్ అని ఈయన ఓన్లీ ప్రాక్టీస్ చేసేందుకే ఎంసీహెచ్ఐట్లా ఐదు కోట్లతో స్టేడియం ఈయన ప్రాక్టీస్ కోసం అట ఐదు కోట్లతో స్టేడియం ప్రజాదరణ దుర్వినో గురించి వీడి మాట్లాడతాడు